హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి నేను శనివారం రోజు బ్లాగ్ అనేది షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ ద్వారా చెప్పేసేయండి. ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇదిగోండి, నిన్న శుక్రవారం, ఇవాళ శనివారం అండి. శుక్రవారం రోజు చక్కగా ఇలా డెకరేట్ అంటే పూలు అవి పెట్టుకొని ఇలా చేసుకొని శుక్రవారం రోజు ఇలా దీపారాధన చేశానండి. ఈశాన్య మూల మీకు చూపించేది అంటే ఏదో చెప్పకుండా మీకు చెప్పేస్తున్నాను. ఈశాన్య మూల అండి, మీకు వీడియో కూడా పెట్టే కదా. ఈశాన్య మూల శుక్రవారం రోజు ఇలా పెట్టుకున్నాను. మళ్ళీ తెల్లారినాక శనివారం అండి. ఇవన్నీ తానం చేసినాక ఇవన్నీ తీసేసి మళ్ళీ పూలు పెట్టుకుంటున్నాను. ఇవన్నీ తీసేద్దామండి. అదిగోండి, శుభ్రంగా తీసేసాను. తీసేసి ఇక పూలు పెట్టుకుంటున్నాను. ఈ కలశంలో నీళ్లు నేను వారం రోజులు ఉంచుకుంటానండి. వారం రోజులు ఉంచుకొని శుక్రవారం మంగళవారం తీయనండి. గురువారం కానీ బుధవారం కానీ తులసి చెట్లో పోసేసుకొని ఈ నీళ్ళు మళ్ళీ నీళ్ళు పట్టుకొని మళ్ళీ గురువారం కానీ శుక్రవారం కానీ, సారీ అండి, సో శుక్రవారం మంగళవారం నేను క్లీన్ చేయనని చెప్పాను కదా, తీసేయనని చెప్పాను కదా, అందుకని చెప్పి గురువారం రోజు తీసి శుభ్రం చేసుకొని ఫ్రెష్ నీళ్ళు పట్టుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని శుక్రవారం రోజు కలశం అనేది పెడతానమాట. పెట్టి ఇలా పూలన్నీ పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇలా పూలతో కలశాన్ని అయితే అలంకరించుకొని ఇలా పెట్టుకుంటానండి. సింపుల్గా ఇలా చేసుకుంటూ ఉంటాను. అంటే నాకు తోచినలాగా, అంటే నాకు ఇలా చేసుకోవాలనిపించింది అంటే చాలండి, నేను చేసేసుకుంటాను అంతే. నాకు అంటే ఎలా ఉందో చెప్పండి. ఈశాన్య మూల ఇలా చేసుకున్నాను సింపుల్గా. దీపం అయితే ఇట్లానే ఉంచుతున్నానండి, సాయంత్రం ముట్టిస్తాను. ఇప్పుడు ముట్టినండి, సాయంత్రం ముట్టిస్తాను. దీపం అయితే పక్కకు పెట్టేశాను, అట్లానే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కలిసిన దగ్గర ఇలా పూలు పెట్టేసుకున్నాను. దేవుడి దగ్గర దీపారాధన కూడా చేశానండి. దీపారాధన కూడా చూపెడతాను. దీపారాధన అయితే చేశాను. ఇక్కడ మీకు ఈశాన్య మూల చూపించాను కదా, కలిసి పెట్టుకున్నానండి అని. పూలు అవి అక్కడ పెట్టుకున్నాక ఈశాన్య మూల తర్వాత పూజ గదిలో పూజ దీపారాధన చేసి పూజ చేశానండి. మీకు దగ్గరగా చూపెడుతున్నానండి. ఇప్పుడు మీకు గడప అవతల నుంచి చూపించాను, ఇప్పుడు మీకు దగ్గరగా చూపెడుతున్నాను చూడండి. పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇది వచ్చేసి మనం ధూపం అంటారు చూసారా, అలా అండి. అదిగో చూడండి, అలా ముట్టించుకొని మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా పొగత్తా ఉంటుంది. ఈ మధ్యలో నుంచి పొగత్తా ఉంటుంది. మీకు తీసి చూపెడతాను. ఇదిగో చూడండి, చక్కగా అలా పొగత్తా ఉంటుంది. పూజ అయితే ఇక ఇలా సింపుల్గా ఇలా చేసుకున్నానండి.
ఇలా చేసుకున్నాను, నచ్చిందండి నా పూజ. అంటే పూజ చేసిన విధాయకం ఎలా ఉందో ఏంటిదో కామెంట్ చేయండి.
ఇదిగోండి నిమ్మకాయ పచ్చడి పడుతున్నాను. నిమ్మకాయ పచ్చడి నేను కొలత ఏం చూపించట్లేదండి, ఎందుకంటే కొలత ప్రకారంగా నేను చేయట్లేదు, అంటే కొంచెం చేస్తున్నానండి. ఒక 10-15 నిమ్మకాయలు తీసుకున్నాను, 10 నిమ్మకాయలు ఏమో రసం పిండాను. అట్లా కొంచెమే చేస్తున్నానండి, అందుకని కొలత ఏం చెప్పట్లా. కాకపోతే ఇలా నిమ్మకాయ పచ్చడి పట్టుకుంటున్నానండి అని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక ఇప్పుడు నిమ్మకాయలు కోసి ముక్కలు కోసి మొత్తం చక్కగా రసం పిండేసి చక్కగా ఇవన్నీ కలిపేసుకున్నాను. కలుపుకున్నాక ఇప్పుడు ఉప్పు కారం కలుపుకుందామండి. ఇదిగోండి ఉప్పు కూడా నేను ఉజ్జాంపు చూసి వేసుకుంటున్నాను, తర్వాత మళ్ళీ చూసుకొని ఉప్పు వేసుకోవచ్చులే అని చెప్పి ఉజ్జాంపు చూసి ఉప్పు కలుపుకుంటున్నానండి. కొంచెం పొడి, కొంచెం మెంతిపిండి, ఇదిగోండి చక్కగా కలిపేసుకుంటున్నాను. కారం కూడా వేసుకుంటున్నానండి. ఇదిగోండి కారం కూడా ఉజ్జాంపు చూసి వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం కలిపేస్తున్నాను. ఇదిగోండి చక్కగా కలిపేసుకున్నాను. ఉప్పు, కారం, మెంతిపొడి, ఆవుపిండి మొత్తం ఇక నిమ్మకాయలు మొత్తం కలిపేసానండి పచ్చడి అయితే. ఇది చక్కగా మనకు 3 రోజులకైతే ఊరిద్ది. చక్కగా ఊరినప్పుడు ఇది ఎట్లా ఉండిద్ది ఏంటిది అనేది అప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని మళ్ళీ ఉప్పు అంటే సాలపోతే కలుపుకుంటానండి. అంటే నేను కొలత ప్రకారం పోయలేదు కదా, ఉజ్జాంపు చూసి కలిపాను కదా, ఉప్పు కారం కూడా కొలత ప్రకారం పోయలేదు నేను, అందుకని చెప్తున్నానండి. మళ్ళీ 3 రోజుల తర్వాత చూసి కొంచెం ఉప్పు కలుపుకుంటాను. బాగా పట్టట్లేదు అని కొలత ప్రకారంగా పోయలేదులేండి, ఊరక ఉజ్జాంపు చూసి కలిపేశాను. ఇది 3 రోజుల తర్వాత ఇప్పుడు నేను ప్లాస్టిక్ డబ్బాకి పెట్టుకోవాలి, తర్వాత పెడతానండి. ప్లాస్టిక్ డబ్బాకి పెట్టుకొని 3 రోజుల తర్వాత చూసుకున్నాం అనుకోండి, ఉప్పు సాలపోతే మళ్ళీ కొంచెం కలుపుకుంటాను. ఇప్పుడైతే ఇది పక్కకు పెట్టేస్తాను. అగోండి పచ్చడి కలిపినాక 3 నిమ్మకాయలు అయితే ఇంట్లో ఉంచుకున్నాను, ఈ 3 ఉంటాయి అని చెప్పి. ఇవేమో రసం పిండాను కదా అది అండి. ఈ రసం పిండిని కూడా నేను పడేయట్లేదు. పడేయకుండా ఏం చేస్తున్నానంటే ఇటు చూడండి, ఇదిగోండి ముక్కలుగా కోసి ఇదిగో ఇలా వేసుకున్నాను. ముక్కలుగా కోసి కొంచెం నీళ్లు పోసానండి దాంట్లో. ఎందుకంటే ఇది మనం లిక్విడ్గా తయారు చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం రసం పిండిన ముక్కలు విడిగా ఉంటాయి కదా, అవి పడేస్తాం కదా, పడేయకుండా ఇలా ముక్కలుగా కోసుకొని కొంచెం నీళ్లు పోసి గట్టిగా ఇలా పిసకాలి. ఇలా పిసికితే దాంట్లో కొంచెం రసం ఉన్నా కానీ బయటకు వచ్చేసిద్ది అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకొంచెం నీళ్ళు పోయాలి. నేను కొంచెం నీళ్ళు పోసి దీంట్లో నేను ఇప్పుడు చేసేటప్పుడు మీకు చూపెడతాను. ఇది లిక్విడ్గా తయారు చేసుకొని మనం పూజ సామానం అయినా, ఇత్తడాటికైనా, రాగి అయినా, ఏటికైనా బాగా పనిచేసిద్దండి. మీకు చూపెడతా, ఈ నేను తయారు చేసేటప్పుడు మీకు చూపెడతాను.
ఇంకొక విషయం అండి, నేను ఈ లిక్విడ్ అనేది చక్కగా నేను ఎలా తయారు చేశాను, తయారు చేసినాక ఇత్తడి సామానం తోమి కూడా అవి ఎంత చక్కగా తెల్లగా వచ్చినాయో కూడా నేను వీడియో చేశానండి. ఆ లింక్ అనేది మీకు కామెంట్లో పెడతాను చూసారా, కామెంట్ బాక్స్లో అనేది ఈ లింక్, ఆ వీడియో లింక్ అనేది పెడతాను. సరే ఫ్రెండ్స్, ఆ కామెంట్లో కనుక మీరు వెళ్ళారంటే ఆ లింక్ అనేది మీకు ఉంటుంది. ఆ లింక్ వత్తంగానే నేను ఈ లిక్విడ్ ఎలా తయారు చేశాను ఏంటిది అనేది కూడా వీడియో మీకు వచ్చేసిద్దండి. ఇప్పుడైతే ఇప్పుడు కూడా మీకు చూపెడతాను, ఎందుకంటే ఇప్పుడు కూడా చూపెడతాను. దాంట్లో ఇంకా క్లియర్గా ఉందండి, చక్కగా ఎలా చేశాను ఏంటిది అనేది కూడా చక్కగా ఏమేమి వేసాను అనేది కూడా దీంట్లో కూడా చూపెడతా, కాకపోతే అక్కడక్కడ చూపెడతానండి. ఆ లింక్ అయితే మీరు ఒత్తి చూసారంటే చక్కగా మీకు అర్థమైపోయిద్ది. ఇప్పుడైతే ఇదిగోండి, కొన్ని నిమ్మకాయలు తీసుకొని ఇలా రసం తీసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఈ రసం తీసుకొని కొంచెం కొంచెం సాల్ట్ కలుపుకొని పక్కకు పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎప్పుడన్నా అంటే గబుక్కన అవసరమైనప్పుడు పులిహోర చేసుకోవడానికి బాగుంటుంది. ఎక్కువ రోజులు రాదులేండి, ఎక్కువ రోజులు నిలవ పెడతానేమో అనుకున్నారు, ఎక్కువ రోజులు రాదండి, ఎక్కువ రోజులు అయితే ఏం రాదు. అందుకని చెప్పి గబుక్కన మనం చేసేసుకోవచ్చు కదా అని చెప్పి ఈ రసం పిండాను అనమాట. అది ఫ్రెండ్స్. ఇదిగోండి, నీళ్ళు అయితే ఇందాక ఎక్కువ పోయలేదు కదా మీకు చూపించినప్పుడు. ఇదిగోండి నీళ్ళు అయితే ఇంకా పోసుకున్నాను. పోసుకొని కొంచెం సర్ఫ్ వేసుకుంటున్నాను. ఇదిగోండి సర్ఫ్ అయితే వేసేసుకుంటున్నాను. సర్ఫ్ వేసుకొని మనం చక్కగా దీన్ని తెల్లేదాకా కాగబెట్టుకోవాలి. కాగబెట్టుకొని ఈ తొక్కలు మొత్తం చల్లారిపోయినాక మొత్తం మిక్సీకి వేసుకోవాలండి. అలాగైనా వేసుకోవచ్చు. చక్కగా ఆరిపోయినాక మనం ఉడకబెడతాం కదా, ఉడకబెట్టినాక ఆరిపోయినాక చేత్తో పిసికైనా ఈ పిప్పంతా తీసేసి అయినా వాడుకోవచ్చు. నేనైతే మీకు వీడియో లింక్ ఇస్తానని చెప్పాను కదా, దాంట్లోనైతే మిక్సీ వేసే చేశానండి. దాంట్లో పర్ఫెక్ట్గా మొత్తం చూపించాను. నేనైతే ఇప్పుడు అప్పుడు అలా చేసా కదా, ఇప్పుడు ఎలా చేద్దాం అనుకుంటున్నానంటే ఈ ఉడకబెట్టి చక్కగా చల్లారిపోయినాక ఈ పిప్పి అంతా పిసికి ఇదంతా తీసేసి లిక్విడ్ వరకు వాడుకుందాం అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు ఉడకబెడతాను. ఉడకబెట్టినాక మిక్సీ వేస్తానా లేతే పిప్పిలాగా చేసేసి లిక్విడ్ వరకే తీసుకుంటానో చూద్దాము. ఇప్పుడైతే పొయ్యి ముట్టించి పొయ్యి మీద పెడదాం. ఇదిగోండి నేను పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు ఉడకనిద్దాం, చక్కగా ఉడకనిద్దామండి. ఇంకొక విషయం అండి, నేను సరిపేసే కదా దీంట్లో లిక్విడ్ కూడా వేసుకోవచ్చు. మనకి ఈ అంట్లు కడుక్కునేది లిక్విడ్ కూడా దొరుకుతాయి వస్తున్నాయి కదా. ఇదంతా రసం తీసుకున్నాక మిక్సీకి అది వేసుకున్నాక రసం తీసుకున్నాక కూడా మనం దాంట్లో లిక్విడ్ కలుపుకొని కూడా మనం ఇత్తడి కానీ రాగి కానీ తోముకోవచ్చు. నా దగ్గర లిక్విడ్ లేదండి, అందుకని నేను సర్ఫ్ వేసి చేస్తున్నాను. సర్ఫ్ వేసినా ఇబ్బంది లేదు. అది సరుపు కాకుండా లిక్విడ్ ఉందండి అనుకున్న వాళ్ళు లిక్విడ్ కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇదైతే కాగనిద్దాము. కాగనిచ్చినాక ఈ కాగుతూ ఉంటాయండి. నేను మీకు గులాబీ మొక్కలు చూపించా కదా, గులాబీ మొక్కలు ఇప్పుడు మీకు వీడియో చూపించా కదా, ఇప్పుడు ఆ మొక్కలన్నీ పెట్టాము. అంటే కుండీల్లో ఉంటుంది చూపించా కదా, ఆ కుండీల్లో ఇవి చూపించాను. ఇప్పుడు మొత్తం తీసి మొత్తం కింద పెట్టేశాము. ఆ మొక్కలు చూపించుతానండి, చూపించి యూరియా వేద్దాం అనుకుంటున్నాను, అది కూడా వేసేద్దాము.
అదిగోండి గులాబీ కొమ్మలు, గులాబీ చెట్లు నాటాం కదా, అయ్యే చూపెడుతున్నానండి. చక్కగా డబ్బాల్లో పెట్టి, చిన్న చిన్న డబ్బాల్లో పెట్టి కొమ్మలు పెట్టి బతికించుకున్నాను గులాబీ మొక్కలు అయితే. రెండు గులాబీ చెట్లు అయితే కొన్నానండి. కతమాయి 3 చెట్లు అయితే మామూలుగా కొమ్మలు నాటినాయనండి. చక్కగా పువ్వు కూడా పూసింది చూడండి. మంచినీళ్ళ డబ్బా ఉంది కదా అక్కడ, ఆ డబ్బాలో పెట్టాను. ఆ డబ్బాలో పెడితే చక్కగా పువ్వు కూడా పూసింది. ఈ గులాబీ వచ్చేసి నాటు గులాబీ అండి, పూలు బాగా పూసిద్ది. ఇక అవన్నీ డబ్బాల్లో అవన్నీ తీసి మొక్కలు నాటుకుందామని చెప్పి నాటుతున్నాం అనమాట. ఈ డబ్బాలు అదైతే నాటలేదండి, కొన్ని రెండను ఇంకా రెండు ఉన్నాయి కదా, అవి అయితే నాటాము. అంటే మట్టి అది పోసుకున్నాములేండి, నీట్గా మట్టి పోసాము, నాటుదామని చెప్పి నాటేస్తున్నాను చెట్లు మొత్తం.
ఇప్పుడు మీకైతే నేను వీడియో చూపించా కదా, అంటే మొక్కలు కుండీల్లో పెట్టి ఆ మొక్కలన్నీ తీసి మళ్ళీ నాటామండి. అవి చూపించా కదా వీడియో. మళ్ళీ మొక్కలు నాటాను. నాటినాక 2 రోజులు ఆగినాక వీడియో వేద్దామని చెప్పి వీడియో తీసుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడు ఈ మొక్కల కాడికి వెళ్ళి వీడియో అనేది వేసేద్దామండి. ఎందుకంటే వర్షం పడింది కదా, యూరియా అయితే కొంచెం తేరుకుంటే మొక్కలు అని చెప్పి యూరియా వేద్దామని చెప్పి వేద్దామండి. యూరియా వేద్దాం రండి ఫ్రెండ్స్. ఇంకోటి నేను ఇదిగోండి దవనం కూడా తీసుకొచ్చాను, మీకు దవనం చూపించలేదు కదా. ఇదిగోండి దవనం తీసుకొచ్చి నాటానండి. అంటే ఇట్లా డబ్బాలో నాటాను, బతికినాక వేరే సాట నాటుకోవచ్చు అని చెప్పి ఇక ఇది నాటాను. ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్, ఇవి వచ్చేసి శంకు పువ్వులు అండి. శంకు పువ్వులు తెల్లయి మన ఈ కలర్ అండి, బులుగు రంగులో ఉంటాయి. ఆ పూలు రెండు కలిపి ఇట్లా పైకి అల్లిద్దామని చెప్పి ఇవి చూడండి, ఇట్లా పైకి అల్లిద్దామని చెప్పి ఇది కట్టాము. ఇట్లా పైకి అల్లిద్దామని చెప్పి బాగుంటుంది పూలు పూస్తే. అంటే తెల్ల పూలు బులుగు పూలు రెండు ఉంటాయి కదా, పూలు పూస్తే బాగుంటాయి అని చెప్పి అట్లా కట్టించుకున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి మీకు చూపించాలని చెప్పా కదా గులాబీ మొక్కలు, దగ్గరికి రండి. ఇదిగోండి గులాబీ మొక్క, ఇది వచ్చేసి సెంటు గులాబీ అండి. ఇది వచ్చేసి మన ఆరెంజ్ అను ఎల్లో రెండు కలిసి ఉంటుంది ఈ పువ్వు. ఇది వచ్చేసి చిట్టు గులాబీ అండి. తెగ పూసిద్ది పూలు అయితే ఫుల్, మనం ఎంత తెంపుతూ ఉంటే అన్ని పూలు పోతూ ఉంటుంది అనమాట. కొమ్మ కొమ్మకి ఆ కాకి పూలే ఉంటాయి. ఇదిగో ఇప్పుడు ఇది చిన్న మొక్కేనండి, మీకు మొగ్గలు చూపెడతాను చూడండి ఒకసారి. ఇది చూసమా, ఇదిగోండి ఈ చిన్న మొక్కే కదా చూడండి, 2 మొగ్గలు ఉన్నాయి. ఇగో ఇది 3, ఇదిగో 4, ఇదిగో 5, ఇదిగో 6.
6 మొగ్గలు ఉన్నాయండి. చిన్న చెట్టే కదా, మీకు అర్థమవుతుంది కదా. చిట్టు గులాబీ చాలా బాగా పూసిద్ది. ఇంకొక విషయం అండి, ఇది వచ్చేసి నేను ఈ చెట్టు నేను తెలంగాణ నుంచి తీసుకొచ్చానండి. తెలంగాణ నుంచి తీసుకొచ్చి మా తోటకోళ్ళకి ఇచ్చాను. మా తోటకోళ్ళ నాటింది, చక్కగా బతికిందండి. మా తోటకోళ్ళ కాంచి నేను 2 కొమ్మలు తీసుకొచ్చి ఇలా పెట్టాను. ఈ నేను తెలంగాణలో ఎవరి దగ్గర తీసుకొచ్చానంటే ఫ్రెండ్స్ వాళ్ళు నా వీడియోస్ కూడా చూస్తారు, నేను పేరు కూడా చెప్తున్నాను, దివ్య. ఈ చెట్టు వచ్చేసి మీ దగ్గర తీసుకొచ్చింది. మీ దగ్గర నుంచి తీసుకొచ్చినాక ఇక్కడ మా ఇంటికాడ నాటాము. నాటినాక మళ్ళీ మాకు ఇక్కడ మా కొత్త ఇంటి దగ్గర నాటాము అనమాట. నా చక్కగా పువ్వులు కూడా మొగ్గలేసింది. దివ్య చాలా thanks దివ్య, ఆ రోజు నువ్వు ఇచ్చావు, ఆ రోజు అక్కడ నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టాను అనమాట. ఈ చెట్టును చూసినప్పుడల్లా నువ్వే గుర్తొస్తున్నావు దివ్య నాకైతే. అందుకని ఈ వీడియో చూస్తావు అనుకుంటున్నాను, చూస్తే కనుక చాలా thanks ఈ మొక్క ఇచ్చినందుకు. ఇది వచ్చేసి గులాబీ మొక్క అండి. ఇది కూడా కొమ్మే పెట్టాను, ఇది కొమ్మే పెట్టాను, చిట్టు గులాబీ కొమ్మే పెట్టాను, చక్కగా బతికింది. ఇది వచ్చేసి పింక్ కలర్ గులాబీ. ఇది వచ్చేసి టమాటా చెట్టు అండి. ఒక మొక్క నాటాను, చక్కగా పెద్ద అయింది. ఇది వచ్చేసి ఇట్లా తాడు కట్టాను, పైకి వెళ్ళిపోద్దని తాడు కట్టాను. ఇది ఇటు చూడండి, ఇది వచ్చేసి పుదీనా, చక్కగా పచ్చగా వచ్చింది. పుదీనా ఒక రోజు తెంపాలి. అక్కడ వచ్చేసి నాటు గులాబీ అండి, అది డబ్బాలో పెట్టాను, చక్కగా బతికింది. అది కూడా తీసుకొచ్చి కొమ్మ మారు వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చి నాటానండి, చక్కగా బతికింది. ఇది వచ్చి తులసమ్మ అండి. తులసమ్మ దాని అంతకు అదే పడి మొలిచిందనమాట, అందుకని అంతే ఉంచాను. ఇప్పుడు వచ్చేసి ఈ మొక్కలకి ఇదిగోండి, నేను కొన్న మొక్క ఇదొకటి అదొకటి అండి. ఈ రెండు గులాబీల మటుకి కొని పెట్టాను. ఈ 2 గులాబీల మటుకి మామూలుగా కొమ్మలే నాటానండి, చక్కగా బతికినాయి. ఇదిగోండి గోరింటాకు చెట్టు కూడా పెట్టాను, డబ్బాలో పెట్టాను, బతికే ఉంది. ఇది మొత్తం మట్టి అంతా లెవెల్ చేసినాక పెడదామని అట్లా పెట్టానండి. ఇది వచ్చేసి ద్రాక్ష చెట్టు అండి. ద్రాక్ష నల్ల ద్రాక్ష వచ్చేసి విత్తనం లేకుండా నల్ల ద్రాక్ష తీయగా ఉంటుంది చూసారా, ఇంత పొడుగ్గా ఉంటాయి పెద్దవి. ఆ చెట్టు అండి, చక్కగా బతికింది, ఎగురొచ్చిందండి. ఇది వచ్చేసరికి వాము చెట్టు అండి, ఇది కూడా పెట్టాను. వాము చెట్టు అంటే వాము రాదండి, ఈ ఆకు వచ్చేసరికి వామాకు వాసన వచ్చింది అనమాట. వాము వాసన వచ్చింది. దీంతో బజ్జీలు కూడా వేసుకుంటారు. ఈ చెట్టు కనుక బతికితే ఇది కూడా ట్రై చేసి చూపెడతానండి మీకు. ఇదిగోండి తులసమ్మ కాడికి వచ్చేసరికి తులసమ్మ దగ్గరికి ఇదిగోండి మొత్తం ఏమంటారంటే తేనె బంక అంటారు చూసారా, అలా పడిందండి తులసమ్మ. ఇక మొత్తం ఇరిసాను, ఇరిసేసి చక్కగా నీళ్ళే పోసాను. పోసి ఇదిగోండి మొక్కలు కూడా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టాను. ఇదైతే ఏమీ నిద్రపోలేదండి, కాకపోతే తేనె బంక పడిందని ఇరిసాను అనమాట. చక్కగా ఎగురు వచ్చింది చూడండి, దగ్గరగా చూపించు. ఇదిగోండి చక్కగా ఎగురు వస్తుంది, ఎగురు వస్తుందిలే కానీ ఇక మొక్కలు ఉన్నాయని చెప్పి ఇవి కూడా పెట్టేశానండి. ఇక వీరి అనేది వేద్దాం పండి చెట్లకి.
ఇదిగోండి తెల్ల పూల చెట్టు. ఇది బాగా ఇంత ఇంత పెద్ద పూలు పోతాయి, పెద్ద పెద్ద పూలు పోతాయి. ఇది మందార చెట్టు, బాగా ఇంత పెద్ద పువ్వు పూసిద్దండి, రెడ్డేను. ఇది కూడా నాటు గులాబేనండి. కొమ్మలు పెట్టాను బతికిద్దని, ఇక బతికిద్దా ఏం చేసిద్దో తెలీదు. ఇది వచ్చేసి 100 వారాల గుత్తి అంటారు కదా, 100 వారాల గుత్తి ఎన్న ముద్దలు అంటారంట. మా సైడ్ అయితే 100 వారాల గుత్తి అంటారు. దీన్ని కొనుక్కొచ్చి పెట్టానండి, చక్కగా బతికింది. ఇగురైతే వచ్చింది చూడండి, ఇగురు కూడా వచ్చింది చక్కగా. అటు లేటే అటు మొత్తం దీపు అయితే వేసేసాను. నా మాట వినపడదు అక్కడ దాకా. ఇదిగోండి ముందైతే వేసేసాను, అయిపోయింది. ఏంటి అనుకుంటున్నారా? సిమెంట్ కట్టలండి. అయ్యో రామ, ఏం చెబుతాము, సిమెంట్ పని వాళ్ళు ఏమి ఏది ఇస్తున్నారో ఏది ఇస్తున్నారండి. అస్సలు చాలా ఇబ్బంది పెడుతున్నారు. సిమెంట్ పని అయితే అస్సలు చేయట్లేదు. ఈ ఎదరంతే ఉంది, అంతా అంతే ఉంది, అస్సలు పని చేయట్లేదండి. అసలు రావట్లేదు, పని చేయట్లేదు, బాగా ఇబ్బంది అనమాట. కరెంట్ ఆఖరికి మేస్త్రులు, వీళ్ళు సిమెంట్ మేస్త్రులే అనుకుంటే ఆఖరికి కరెంట్ ఫిట్ చేసేవాళ్ళు కూడా అలానే ఏదిస్తున్నారండి. ఇదిగో అదిగో అంటున్నారు, కనీసం రాను కూడా రావట్లేదు అనమాట. మరి వాళ్ళు వస్తారు కదా అని చెప్పి మనం పని చేసుకోకుండా మనం ఏరే పని మీద ఉన్నా కానీ ఆ పని చేసుకోవటానికి కూడా లేదు. రావట్లేదు అన్నప్పుడు రావట్లేదండి అని చెబితే వేరుగా ఉంటుంది. ఆ మాట కూడా చెప్పట్లేదు, వస్తున్నామని చెబుతున్నారు. మనం పని మానుకొని ఇంట్లో ఉండాల్సి వస్తుంది. అది ఫ్రెండ్స్, ఈ పని కోసం అని చెప్పి నేను ఈ పని అన్న అయిపోతే నేను మిషన్ స్టార్ట్ చేసుకుని ఇక మిషన్ కుడదాం అనుకుంటున్నాను. ఈ పని ముందుకు రావట్లేదు, నా పని వెనక్కి వెళ్ళిపోతుంది. అది సంక్రాంతి వెళ్ళినాకన్నా మిషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అంటే మిషన్ స్టార్ట్ చేసినా కానీ యూట్యూబ్ అయితే ఏం వదిలిపెట్టనండి. యూట్యూబ్ కూడా కంటిన్యూగా యూట్యూబ్ కూడా వస్తూనే ఉంటుంది. ఇటు మిషన్ కుడతాను, ఇటు యూట్యూబ్ కూడా చేస్తూ ఉంటాను అనమాట. కాకపోతే ఈ పని అయితే వీళ్ళు అడ్డం పోతుంది, వీళ్ళ పని ఇక వర్క్ అనేది ఉండదు అని ఆలోచించటం వల్ల నేను మిషన్ కాడికి వెళ్ళలేకపోతున్నాను. వాళ్ళు ఇదిగోండి అదిగోండి అంటారు. చూసి చూసుకొచ్చిన ఫోన్ చేసి ఫోన్ చేసేసరికి ఫోన్లు కూడా ఎత్తట్లేదండి. ఫోన్లు కూడా ఎత్తే పని లేదు. మా పరిస్థితి అలా ఉంది. ఇగో చూడండి, ఇదంతా చేసేసేదండి, పని అంతా చేసేది. ఎంత రోతగా ఉందో చూడండి. కనీసం సంక్రాంతికి కూడా ఇస్తారో ఎవరో కూడా తెలియదు. చక్కగా ఇదంతా అయిపోతే చక్కగా ముగ్గులు వేసుకుందాం అనుకున్నాను కలర్స్తో. సంక్రాంతి నాటికి ఇల్లంతా చక్కగా ముగ్గులు వేసుకొని ఉందాం అనుకున్నా. కొత్త ఇల్లు కదా, అంతా ముగ్గులు వేసుకుందాం అనుకుంటున్నాను. ఏమిస్తారో ఎవరో తెలియదండి. ఇప్పటికీ మనకి ఇంకా నెల రోజులు ఉంది పండక్కి. నెల రోజుల లోపల చేస్తే పర్లేదు, లేకపోతే ఇంట్లో వరకన్నా వేసుకుందాం ముగ్గులు అనుకుంటున్నాను. ఇంట్లో కూడా ముగ్గులు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ సిమెంట్ పని వాళ్ళు మాకే ఇలా ఇబ్బంది అవుతుందా, అందరికి ఇలానే ఉండిద్దో మాకైతే అర్థం కావట్లేదు. నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది. అసలుకి వాళ్ళ మాట ఎత్తితేనే కోపం వస్తుందండి, అంత కోపం వస్తుంది. మనం ఇచ్చే డబ్బులు ఇస్తా కూడా వాళ్ళని బతిలాడుకోవాల్సి వస్తుంది అనమాట. అలా ఉంది పరిస్థితి. ఏమండి, లిక్విడ్ పెట్టాను పొయ్యి మీద, చూద్దామండి. అదిగోండి, దాదాపు అయిపోయినట్టేనండి. సిమ్లో పెట్టాను, పొంగిద్దని సిమ్లో పెట్టి. ఇంకొక విషయం అండి, మనం ఈ లిక్విడ్ ఉడకబెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పొయ్యి మీద పొంగిద్ది అనమాట, సరిపేస్తాం కదా, పొంగిపోయిద్ది. సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకోండి. దాదాపు అయిపోయింది. ఇక అదైతే అయిపోయింది కదండి. ఇక అది పక్కకు పెట్టేస్తాను దించి. ఇక నేను అన్నం అయితే తింటాను, ఆకలి అవుతుంది. అది దింపినాక లిక్విడ్ ఎలా తీస్తానో చూపెడతానండి. చల్లారిపోయినాక చూపించాలి కదా, అప్పుడు చూపెడతాను మళ్ళీ మీకు.
ఇదిగోండి, నేను లిక్విడ్ తయారు చేశాను చెప్పాను కదా. ఇదిగోండి, పిప్పు అయితే తీసేసి పిండి పక్కకు పెట్టేశాను. ఈ లిక్విడ్ అయితే ఇదిగో బాటిల్కి ఇలా పోసుకుంటున్నానండి, ఇలా పోసుకుంటున్నాను. ఇది పోసుకొని మనం పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇక పూజ సామాను కడుక్కోవడానికి ఈజీగా పోయిద్ది అనమాట. జిడ్డు కానీ బాగా మెరుస్తూ ఉంటాయి, బాగుంటాయి ఇత్తడి సామాను. మనం పూజ దగ్గర ఇత్తడి సామాను వాడుకుంటాం కదా, అవి చాలా ఈజీగా పోతాయి అన్నమాట. నేను ఇప్పుడు మీకు ఒకటితో చూపెడతానండి, నమ్మకం కుదరాలి కదా, అందుకని చూపెడతాను అంటున్నాను. అండి, లిక్విడ్ అయితే ఇట్లా బాటిల్ పోసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీకు ఒక రాగి సొమ్ము చూపించి అది తోని చూపెడతాను, మీకు నమ్మకం కుదరాలి కదా అందుకని. ఇదిగోండి రాగి సొమ్ము, మీకు నమ్మకం కుదరాలని ఇదిగో ఇట్లా నల్లగైన రాగి సొమ్ముని ఇట్లా చూపెడుతున్నా మీకు. చూపించి ఇప్పుడు ఇది తోని చూపెడతా మీ కళ్ళ ముందే. ఇదిగోండి చక్కగా చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మీకు నమ్మకం కుదరటం కోసమే నేను ఇలా చేసి చూపిస్తున్నానండి. అంటే కొంతమంది నమ్మరు కదా, అందుకని నేను చూపెడుతున్నాను మీకు. చక్కగా మనం ఇలా వేసుకొని రుద్దుకునేటప్పుడు కూడా మీ ఇంటి దగ్గర అంటే బూడిదున్నా కానీ మళ్ళీ లేకుంటే లిక్విడ్ కూడా వేసుకోవచ్చు అండి. మనం అంట్లు తోముకుంటాం కదా, ఆ లిక్విడ్ సబ్బు కూడా వేసి మనం ఇది దీని నిమ్మకాయ అంటే ఈ లిక్విడ్ నిమ్మకాయతో తయారు చేసాం కదా లిక్విడ్, దీంతోపాటు కొంచెం సబ్బు కూడా వేసి రుద్దుకున్నామంటే చక్కగా ఇలా వచ్చిద్దండి. చాలా ఈజీగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు కడుక్కొచ్చి చూపెడతా మీకు.
ఇదిగోండి, ఎంత కడిగినా కూడా మీకు చూపెడుతున్నాను నేను. చూడండి, చూసారా ఎంత చక్కగా ఎంత తెల్లగా వచ్చేసిందో. చాలా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకొని ఇలా శుభ్రం చేసుకోవచ్చు అండి. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. సరే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్ అండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటానండి. నెక్స్ట్ బ్లాగ్ అనేది ఏం చేయాలా ఏంటిదని ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. బాయ్ అండి.